Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. ముందుగా అందరికీ హ్యాపీ సండే. సో ఈరోజు వచ్చేసి మా ఇంట్లో బగారా రైస్ చేశానండి, వెజిటేబుల్స్ అన్నీ వేసి. సో అందులోకి అయితే క్యారెట్, టమాటా, ఆలుగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను ఇలా చిన్న చిన్నగా. ఆ తర్వాత ఇంకా వచ్చేసి ఇంకా నూనె పోసుకొని కుక్కర్లో ఉల్లిపాయలు, ఆలుగడ్డ, అలాగే క్యారెట్, పచ్చిమిర్చి కూడా వేసుకొని మంచిగా వేయిస్తున్నాను. సో ఇది త్వరగా వేగాలంటే కొద్దిగా ఉప్పు వేసుకోండి, త్వరగా వేగిపోతాయి అన్నమాట. సో ఈలోపు నేనైతే బియ్యం కడిగి పెట్టుకుందామని 2 గ్లాసుల బియ్యం అయితే తీసుకున్నాను. సో వాటిని 2 సార్లు అయితే చక్కగా కడిగేసి పెట్టుకున్నానండి. సో ఈ 2 సార్లు కడిగేసుకొని చక్కగా నానుకోవాలన్నమాట. సో మనము వాటర్ మరిగేలోపు ఇవి కూడా నానుతాయి. ఇక నేనైతే పక్కన పెట్టుకున్నాను బియ్యం అన్ని కడిగేసుకొని. ఆ తర్వాత ఇంకా కడాయి చూస్తే కొద్దిగా వేగింది. సో ఇందులో కొద్దిగా పుదీనా కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా వేయిస్తున్నాను. ఆ తర్వాత అందులోకి షాజీరా, లవంగాలు, చెక్క, అలాగే ఇలాచి కూడా వేసుకున్నాను. ముందే వేస్తే మాడిపోతుందని చెప్పేసి నేనైతే ఈ వెజిటేబుల్స్ అన్నీ వేయించిన తర్వాత వేస్తానండి. ఆ తర్వాత కొద్దిగా బగారా ఆకు కూడా వేసుకొని మొత్తం ఈవెన్గా ఫ్రై అవ్వాలన్నమాట. సో ఇదంతా వేగిన తర్వాత కొద్దిగా ధనియా పౌడర్ కూడా వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఆ తర్వాత నేను ఈ గ్లాస్తోనే బియ్యం తీసుకున్నానండి. అలాగే వాటర్ అయితే 2 గ్లాసులకి 4 గ్లాసుల వాటర్ అయితే తీసుకొని ఇప్పుడు ఈ కుక్కర్లో అయితే పోసుకున్నాను. సో ఇదంతా మంచిగా మరగాలన్నమాట. ఇప్పుడైతే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకున్నాను. ఇదంతా కలిసిపోవాలి. సో ఫైనల్గా మొత్తం వాటర్ అయితే మరిగిపోతుంది. ఇంకా తర్వాత నెక్స్ట్ ఇంకా బియ్యం అయితే వాటర్ అని వంపేసుకొని ఈ మసులుతున్న వాటర్లో అయితే బియ్యం పోసేసుకోవాలి. సో నేను మొత్తం మీ గిన్నెతోనే పోసేస్తున్నా, ఏమనుకోకండి. తర్వాత మొత్తం చెంచా తీసుకొని అంతా కలుపుకోవాలి. తర్వాత ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని మొత్తం కలిపేసుకొని ఇంకా మూత పెట్టుకోవాలన్నమాట. ఫైనల్గా 2 విజిల్స్ వస్తే కథం, ఇంకా అన్నం అవుతుంది. సో బగారా రైస్ రెడీ. ఇంతలోపు నేను ఫుడ్ కలర్లో కొన్ని వాటర్ పోసుకొని ఇట్లా పెట్టుకున్నా. ఇప్పుడు అన్నం అయిందో చూద్దాము. చూడండి అన్నం ఎంత సాఫ్ట్గా ఎంత బాగా అయిందో, పుల్లలు పుల్లలు. తర్వాత ఫుడ్ కలర్ మీద పోసుకోవాలి. ఆ తర్వాత లైట్గా ఇట్లా కలపాలి, అన్నం అంతా కలర్ఫుల్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా మా ఇంట్లో అయితే చికెన్ అయితే వండినాము. చికెను అలాగే బగారన్నం ఫుల్ సూపర్ కాంబినేషన్ అనమాట. సో నా బగారా రైస్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. సో వీడియో కూడా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends, ఉంటాను. అందరికీ హ్యాపీ సండే.